ఏం చేస్తున్నావు ఆషర్?
క్రికెట్ ఆడుతున్నా సిరిల్, సమ్మర్ హాలిడేస్ కదా.
అవునా ఆషర్, క్రికెట్ ఆడదాంపా.
ఎటు వెళ్తున్నారు ఫ్రెండ్స్?
క్రికెట్ వెళ్తున్నాం ఫ్రెండ్.
నేను కూడా రావచ్చా ఫ్రెండ్స్?
రా ఫ్రెండ్.
సండే స్కూల్కి పోదామా ఫ్రెండ్స్?
ఊ- ఊకే సండే స్కూలేనా తిమోతి?
అవును ఫ్రెండ్స్, సండే స్కూల్కి వెళ్దాం.
ఊకే సన్ ఆ, మనం పోతే లెసన్స్ కంటెంట్ వాక్యాలు నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. సండే స్కూల్కి రండి ఫ్రెండ్స్.
మనం పోయినసారి సండే స్కూల్ పోయినా, మనం ఈ వారం ఎంజాయ్ చేద్దాం పాయింట్ ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్.
సండే స్కూల్కి పోతేనే మంచిది ఫ్రెండ్స్, మంచిగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్.
ఎంజాయ్మెంటే బెస్ట్,
సండే స్కూలే బెస్ట్ ఫ్రెండ్స్.
ఎంజాయ్మెంటే బెస్ట్ ఫ్రెండ్.
అయితే ఒక పని చేద్దాం, అన్నని వెళ్ళి అడుగుదాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధమైన దేవ, సండే స్కూల్ ర్యాలీ కొరకై మేము సిద్ధపడుతున్నాం. ఈ స్కిట్ని మీరు ఆరంభం నుంచి అంతం వరకు మీరే సార్వభౌమ అధికారం కలిగి యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఎప్పుడు వచ్చారు మీరంతా? Praise Lord, praise Lord, praise Lord. ఏంటి మొహాలన్నీ ఇలా ఉన్నాయి?
అన్న మాకు డౌట్,
ఏం నానా, ఏం డౌట్?
ఎంజాయ్మెంట్ బెస్టా సండే స్కూల్ బెస్టా అన్న?
ఓ యాక్చువల్గా నాకు కూడా అదే అనుకుంటున్నా, స్కిట్ ఏం చేస్తామా అని. దేవుడే ఒక తలం పంపించాడు. ఈ లోకంలో ఎంజాయ్మెంట్ బెటరా లేకపోతే సండే స్కూల్ బెటరా? అంటే దేవుని సన్నిధి బెటరా లేకపోతే లోకం బెటరా అనేది మనం చూద్దాం. ఇదే ఒక స్కిట్ వేద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు. ఏం చెప్పారు? లాజరు ధనవంతుడు. ఆ స్కిట్ చూసామనుకో మనకి తెలిసిపోద్ది కదా, సండే స్కూల్ బెటరా ఎంజాయ్మెంట్ బెటరా. పదండి.
అన్న నాకు డౌటు, డ్రెస్ చాలా బాగుందన్న మీది.
ఏంటన్నా మన సఫైర్ కోడ్ నానా ఇది కదా.
ప్రభువా, ప్రభువా, మేము అన్ను తినే ఆహారం మాకు దయచేయము ప్రభువా.
ఎవరక్కడ? నేను తినే సమయంలో వీడిక్కడ ఉండకూడదు, నా సంతోషాన్ని పాడు చేస్తాడు. ఉమ్.
ప్రభా ప్రభా, ఈ దీన దాసుడు ఈ దీన స్థితిని జ్ఞాపకం చేసుకో ప్రభా.
నేనెంతో సంపాదించాను, ఇక నుంచి తాగుచు తినుచు సంతోషించుటయే. హహహ.
చూశారు కదా, ధనవంతుడేమో సుఖాన్ని అనుభవిస్తూ సంతోషిస్తున్నాడు, లాజరేమో దేవుని సన్నిధిని కోరుకుంటూ బాధపడుతున్నాడు. ఒక సమయం వచ్చింది, ఆ ధనవంతుడు ఇలా సుఖాన్ని అనుభవించిన ఆ ధనవంతుడే ఒక సమయానికి వస్తుంది, ఏం అనుభవిస్తాడో మనం చూడబోతున్నాం. అలాగనే ఇప్పుడు బాధతో బాధపడుతున్న దేవుని సన్నిధిలో కోరుకుంటున్న లాజరు ఒక సమయం వచ్చింది, ఆయన మరణమైతూ వచ్చినాడు. మరణమైన ఆ లాజరు అబ్రహాం రొమ్మున ఏ రీతిగా ఆనుకున్నాడో, ఏ రీతిగా నడుస్తున్నాడో మనం ఇప్పుడు చూడబోతున్నాం. వాళ్ళకు మైక్ ఇవ్వండి. అరే
పరి పరి
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణించగలరా.
వాని వరదూతలైనాని వాని.
లాజరస్, ఓ లాజరస్, నీ దుఃఖదినములు సమాప్తమైనవి, ఇక నీకు సంతోషమే.
లాజరు చనిపోయినాడు. ఆయనను దేవదూతలు వచ్చి పరిశుద్ధ పట్టణానికి తీసుకెళ్ళడానికి, పరదైసుకు తీసుకువెళ్ళడానికి తీసుకువెళ్తూ వచ్చినారు. మరి ఆయన అబ్రహాం రొమ్మున ఏ రీతిగా ఆనుకున్నాడో ఇప్పుడు మనము చూడబోతున్నాం.
తండ్రివైన అబ్రహామా,
నా కుమారుడా, నీ దుఃఖ దినము సమాప్తమైనాయి, ఇక నీకు సంతోషమే. వచ్చి సేదతీరు నాయన.
అదే రీతిగా ఇప్పుడు అబ్రహాం రొమ్మున లాజర్ ఆనుకోవడం మనం చూసాం కదా. ఇప్పుడు ధనవంతుడు చనిపోతాడు. ఆయనను తీసుకెళ్ళడానికి కూడా ఒక రెండు దేవదూతలు రెడీగా ఉన్నాయి, అవి కూడా వస్తున్నాయి. ఆయన పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ధనవంతుడా ఉన్నారా? ధనవంతులు ఉన్నారా? ధనవంతులు అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున మండుచుంటది. అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున మండుచుంటది.
లేరా ఓ ధనవంతుడా, లేరా, నీ సమయము ముగిసినదిరా.
లేదు లేదురా, ఇప్పుడే మొదలయ్యింది.
అగ్ని ఆరదు, పురుగు చావదు. ఉండండి ఉండండి. ఆయనను తీసుకెళ్లారు. ఆయనను ఎక్కడ పడేస్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం. ఆ పిల్లలు ఇప్పుడు చూశారు కదా, బ్లాక్ ఏంజల్స్ వచ్చి నాట్యం ఆడుతూ ఆ ధనవంతుని తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తుంది, ఆయన ఏం మాట్లాడతాడో ఇప్పుడు మనం చూడబోతున్నాం.
ఆ చీకటి చీకటి, ఆ మంట మంట, దాహం దాహం. తండ్రి అయిన అబ్రహామా,
నా కుమారుడా, నీ జీవితకాలమంతయు సుఖం అనుభవించితివి, ఇప్పుడు నువ్వు యాతన పడుచున్నావు.
లాజర్ గోడితో ఒక్క చుక్క నీరు పంపించము తండ్రి అబ్రహామా.
నీవున్న దగ్గరికి నేను రాలేను, నేనున్న దగ్గరికి నీవు రాలేవు, మన మధ్యన అగాధమే.
తండ్రి తండ్రి అబ్రహామా.
ఇప్పుడు చూసాం కదా, ధనవంతుడేమో ఎక్కడికి వెళ్ళాడు? అగ్నిగుండానికి వెళ్ళాడు. లాజరేమో అబ్రహాం రొమ్మును ఆనుకున్నాడు. My dear cricket friends, come here. ఇప్పుడు చెప్పండి, సండే స్కూల్ బెటరా లేకపోతే ఎంజాయ్మెంట్ బెటరా?
సండే స్కూల్ బెటర్ అన్న.
సండే స్కూల్ బెటరా? ఎంజాయ్మెంట్ బెటర్ అన్నట్టున్నారే కదా?
అవును కాదన్నా.
సండే స్కూలే బెటర్.
అవునన్నా.
మరి ఇంత సండే స్కూల్ బెటర్ అంటున్నారు కదా, మరి ఈ లోకల్లో చాలా మంది క్రైస్తవుల్ని హింసిస్తున్నారు, మరి వాళ్ళ సంగతి ఏంటి?
వాళ్ళు వాళ్ళు కూడా నరకమేనా అన్న?
వాళ్ళు కూడా నరకమేనా అంటారు, అంతేనా?
అవునన్న.
కాదు, వాళ్ళ నరకానికి పోరు. ఎందుకంటే ఇప్పుడు అపోస్తుడైన పౌలు గారు ఉన్నారు. ఆయన కూడా ఇలాగే క్రైస్తవులను హింసించి పాడు చేసి సంఘాన్ని చెరిపేసి ఏం చేసినాడు? దేవుడు సంధించగానే ఏమైపోయినాడు? అపోస్తుడైన పౌలులాగా మారిపోయినాడు. ఇప్పుడు
ఆ కాలంలో సరే అన్న, ఈ కాలంలో
ఈ కాలంలో కూడా ఒక వ్యక్తి ఉంటూ వచ్చినాడు. ఆయన కూడా బైబిల్ని అట్టముక్కని చింపేసి బైబిల్ని పాడేసి సంఘం అంటే చిరాకు పడి క్రైస్తవులను హింసించి ఒక దినాన దేవుడు సంధించగానే సంఘం మీద సంఘం కట్టి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కి చరిత్ర సృష్టించినాడు.
ఎవరా వాళ్ళన్నా?
ఆయన పేరే బ్రదర్ భక్త సింగ్ గారు.
ఇది ఎలా సాధ్యమైందన్నా?
ఎలా సాధ్యమైందా? అదే ఇప్పుడు మనం చూస్తాం.
Shall we pray, brother? Our loving Heavenly Father, in the name of Jesus, we thank Thee and we praise Thee for this great opportunity to us to gather together at Sunday school rally meeting. This meeting has not been for any man's glory or man's comfort or man's pleasure. Lord, thank you so, so much. And in the name of Jesus, we
రెండే రెండు దారులు.
రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? రెండే రెండు.
దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, నీవు తెలుసుకో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, నీవు తెలుసుకో మానవా.